బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కన్నడ నటుడు జైల్లో ఉంటూనే రాజభోగాలు అనుభవిస్తున్నాడు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కొన్ని బయటకు వచ్చాయి. స్నేహితులతో వీడియో కాల్స్ మాట్లాడుతున్న వీడియోలు బయటకు వచ్చాయి. దీనిపై ప్రభుత్వం సీరియస్ అయింది. అభిమాని రేణుస్వామి హత్య కేసులో ఖైదీగా దర్శన్ ఉన్నాడు. జైల్లో ఉంటూనే స్నేహితులతో వీడియో కాల్ మాట్లాడుతున్న ఓ వీడియో ఈ మధ్య బయటకు వచ్చింది. బెంగళూరు జైల్లో ఉన్న ఓ గ్యాంగ్స్టర్ తో దర్శన్ మాట్లాడుతున్నట్లు తెలుస్తోంది. దర్శన్ జైల్లో ఉండి ఫోన్ మాట్లాడటం ఏంటని ప్రభుత్వం సీరియస్ అయింది. దర్శన్ వీడియో కాల్ ఎలా మాట్లాడుతున్నాడని ఆగ్రహించింది. ఈ విషయంపై ఏడుగురు అధికారులపై కర్ణాటక ప్రభుత్వం వేటు వేసింది. జైలు బ్యారక్ నుంచి బయటకు వచ్చి స్నేహితులతో కూర్చొని కాఫీ, సిగరెట్ తాగుతున్న చిత్రం ఒకటి బయటకు వచ్చింది. రౌడీ షీటర్ వేలు ఆ చిత్రాన్ని రహస్యంగా సెల్ ఫోన్ లో బంధించి బయట ఉన్న తన భార్య సెల్ ఫోన్ కి పంపించినట్టు తెలుస్తోంది. ఈ చిత్రం వైరల్ గా మారటం నగర పోలీసులకు పెద్ద తలనొప్పిగా మారింది. దర్శన్ కలిసి కూర్చొని కాఫీ తాగుతున్న వారిలో rowdy sheeter Wilson Garden Naga కూడా ఉన్నారు. తాజాగా వీడియో కాల్ మాట్లాడుతున్నట్లు కూడా వీడియో ఒకటి బయటకు రావడంతో జైలు అధికారులపై పాత్ర అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనపై కర్ణాటక హోంమంత్రి పరమేశ్వర్ స్పందించారు. జైల్లో జరుగుతున్న ఘటనపై విచారణకు ఆదేశించామన్నారు. ఇప్పటికే ఏడుగురు అధికారులపై వేటు వేసినట్లుగా తెలిపారు. అక్కడున్న మరికొంతమంది సీనియర్ అధికారులను బదిలీ చేశామన్నారు. వారి స్థానంలో వేరే అధికారులను నియమించామన్నారు హోంమంత్రి పరమేశ్వర్. ఇక ఇదే అంశానికి సంబంధించిన డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శివ అందిస్తారు. శివ, జైల్లో ఉన్న కన్నడ నటుడు ఇప్పుడు రాజభోగాలు అనుభవిస్తున్న వీడియో కానీ పిక్స్ కానీ ఇప్పుడు సంచలనాన్ని సృష్టిస్తున్నాయి. అసలు డీటెయిల్స్ ఏంటి వీటికి సంబంధించి?
రేణు, కన్నడ నటుడు దర్శన్ ఒక హత్య కేసులో అరెస్ట్ అయి ప్రజెంట్ జైల్లో ఉన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది వరకు వారందరూ కూడా జ్యుడిషియల్ కస్టడీలో ఉండబోతున్నారు. అంటే దర్శన్ తో పాటు మరికొంతమంది సహకరించిన వారు కూడా ఉండబోతున్నారు. అయితే జైల్లో ఉన్న సందర్భంలో దర్శన్ రాజభోగాలు అనుభవిస్తున్నారనేది ప్రధానంగా ఒక ఆరోపణ ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. దానికి సంబంధించి ఒక ఫోటో అలాగే వీడియో కాల్ కి సంబంధించి కూడా విజువల్స్ మనం బిగ్ టీవీ స్క్రీన్ మీద చూడొచ్చు. అక్కడ ఒక ఓపెన్ ప్లేస్ ప్లేస్ లో రౌడీ షీటర్ తో కలిపి నలుగురు చైర్ లో కూర్చున్న విజువల్స్, మరోవైపు వీడియో కాల్ లో మాట్లాడుతున్న ఒక వీడియోను కూడా మనం మన టీవీ స్క్రీన్ మీద చూడొచ్చు. దీనిపై కర్ణాటక ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది, సీరియస్ అయింది. అయితే అక్కడ ఉన్న అధికారులు ఏం చేస్తున్నారు? ఆ గ్యాంగ్స్టర్స్ అలాగే ఒక హత్య కేసులో ఆరోపణ ఎదుర్కొంటున్న వ్యక్తి అలా కూర్చుని బాహాటంగా వీడియోలు తీసుకోవడం, ఫోటోలు తీసుకోవడం ఆ ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారు. ఆ సందర్భంలో పోలీసులు ఎక్కడున్నారు, పోలీసులు నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేది ప్రధానంగా ఆరోపణలు వెల్లువెత్తిన నేపథ్యంలోనే ఆ ఇటు కర్ణా కర్ణాటక హోంమంత్రి పరమేశ్వరన్ కూడా స్పందించారు. దీనికి సంబంధించి నిర్లక్ష్యం వహించిన ఆ సందర్భంలో డ్యూటీలో ఉన్న ఏడుగురు అధికారులపై వేటు వేశారు. వారిపై కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా ఆ కర్ణాటక హోమ్ మినిస్టర్ పరమేశ్వరన్ కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే నటి పవిత్ర గౌడ్ దర్శన్తో సహజీవనం చేస్తున్న నేపథ్యంలో దర్శన్ కాపురంలో నిప్పులు పెట్టొద్దంటూ దర్శన్ అభిమాని రేణుస్వామి నటి పవిత్ర గౌడ్ కు మెసేజ్ పంపించారు. పవిత్ర గౌడ్ కు అసభ్య సందేశాలు పంపాడంటూ రేణుకాస్వామిని కిడ్నాప్ చేసి అత్యంత పైశాచికంగా హత్య చేశారు దర్శన్. అయితే ఈ ఘటనలో దర్శన్ అలాగే పవిత్ర గౌడ్ తో పాటు పలువురు పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో కోర్టు దర్శన్ అలాగే పవిత్ర గౌడ్ మరో పదిహేను మందికి ఆగస్టు ఇరవై ఎనిమిది వరకు, అంటే ఈ నెల ఇరవై ఎనిమిది వరకు జ్యుడిషియల్ కస్టడీ ఇచ్చారు. జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా ప్రజెంట్ వీరందరూ జైల్లో ఉంటున్నారు. అంటే పవిత్ర గౌడ్ వేరే వేరే జైల్లో ఉన్నారు. ఇప్పుడు దర్శన్ మరికొంతమంది నిందితులు వేరే జైల్లో ఉన్నారు. కానీ ఇక్కడ ఒక ఒక రౌడీ షీటర్ తో కలిసి కలిసి అక్కడ కూర్చుని టీ తాగడం, తర్వాత వీడియో కాల్ మాట్లాడడం, వీడియో కాల్ మాట్లాడడానికి సంబంధించి దానిలో ఒక రౌడీ షీటర్ తన భార్యకు వీడియో కాల్ వీడియో సెండ్ చేయడం, అది సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఇది బయట ప్రపంచానికి తెలియడం, తర్వాత అందరూ విమర్శలు చేయడం, ఒక వ్యక్తిని హత్య చేసి జైల్లో ఉన్న వ్యక్తికి రాజభోగాలు అంటే అన్ని సకల సౌకర్యాలు అక్కడ ఏర్పాటు చేశారు ఆ జైలు అధికారులు అనేది ప్రధానంగా ఆరోపణలు రావడంతో కర్ణాటక ప్రభుత్వం కూడా సీరియస్ అయింది. సీరియస్ అయిన నేపథ్యంలో ఇటు హోంమంత్రి పరమేశ్వరన్ కూడా ఏడుగురు అధికారులపై వేటు వేసినట్లుగా దానికి సంబంధించి వీడియో బయటకు రావడం కానీ, అక్కడ కూర్చుని వారు టీ తాగడం, వీటన్నిటిపై కూడా వివరణ ఇవ్వాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఒకవైపు బదిలీ వారిపై బదిలీ వేటు వేసినప్పటికీ కూడా ఇలా ఎందుకు వ్యవహరించాల్సి వచ్చింది అనే దానిపై కూడా వివరణ ఇవ్వాలంటూ, అంటే ప్రత్యేకంగా మళ్ళా దర్శన్ కు ఫోన్ ఇస్తున్నారు, ఫోన్ లో మాట్లాడ మాట్లాడుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. అంటే జైల్లో అందరూ కూడా లంచాలకు అలవాటు పడి ఒక నేరస్తుడికి ఒక అభిమానిని అతని బాగోగులు చెప్పిన దానికే ఆ కిడ్నాప్ చేసి మరి కరెంట్ షాక్ ఇచ్చి చంపేసిన పరిస్థితి కనిపిస్తుంది. దానిలో భాగంగానే ఇక్కడ జైల్లోకి వెళ్ళిన తర్వాత కూడా రాజభోగాలు, సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు జైలు అధికారులు. ఈ నేపథ్యంలో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. మరోవైపు అక్కడ వాళ్ళకి ఫోన్ సౌకర్యం కూడా కల్పించకూడదు, త్వరితగతిన వారిని శిక్షించాలి. ఇలా హత్య చేసి లోపలికి వెళ్లి ఇష్టానుసారం వ్యవహరిస్తున్న వారిపై కూడా చర్యలు తీసుకోవాలనేది ప్రధానంగా బయట నుంచి విమర్శలు వెల్లువెత్తు విమర్శలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలోనే ఇక్కడ పోలీసు అధికారులపై వేటు వేసి మేము అందరి పట్ల కఠినంగా వ్యవహరిస్తాము అంటూ కూడా మా పాలన సక్రమంగా ఉంటుంది, అందరినీ సమానంగా చూస్తామంటూ ఇటు హోంమంత్రి పరమేశ్వరన్ కూడా తన చర్యల ద్వారా ఒక సందేశాన్ని ఇచ్చారు. మొత్తంగా చూసుకుంటే ఒక హత్య కేసులో నిందితుడిగా ఉన్న దర్శన్ కు సకల సౌకర్యాలు కల్పిస్తున్నారు అంటూ కూడా విమర్శలు వచ్చిన నేపథ్యంలోనే ప్రభుత్వం ఈ చర్యలు తీసుకున్నట్టు తెలుస్తుంది. ఏడుగురిని సస్పెండ్ చేయడంతో పాటు ఇక మీదట ఎటువంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలనేది ప్రధానంగా కర్ణాటక ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. రేణు.
Right, thanks for the details Shiva.